ఓం యథాగ్నేర్దాహికా శక్తిః రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి శ్రీ శ్రీ అన్నపూర్ణ పూజ దేశమంతా కూడా జరుపుకుంటున్నారు. అమ్మ మనకు భిక్షను ప్రసాదిస్తుంది. ఏ భిక్షను అడిగితే ఆ భిక్ష, అన్నభిక్ష కావచ్చు, జ్ఞానభిక్ష కావచ్చు, ఎవరికి ఏది కావాలో అది ప్రసాదిస్తుంది అమ్మ. ఇటువంటి పుణ్యదినం రోజు గుంటూరులో శ్రీ శారదామఠ ప్రతిష్ఠ జరిగింది. అంటే దీనికి చాలా అర్థం ఉంది. ఇక్కడ అమ్మ శారదాదేవి ఎవరికి ఏది కావాలో, ఏది కావాలని ఇక్కడ కోరుకుంటారో, కేవలం సహాయం కావాలి, ఆర్థిక సహాయం కావాలి, ఈ సహాయం కావాలని వచ్చిన వాళ్ళకి అదే సహాయం అందిస్తారు. అయితే ముఖ్యంగా ఇటువంటి సంస్థలు దేనికోసం వస్తాయంటే ఆధ్యాత్మిక భిక్షను ప్రసాదించడం కోసం వస్తాయి. మనం అనుకుంటాం మన ప్రాపంచికమైనటువంటి మనకు సహాయం కోరుకొని మనం వెళ్తూ ఉంటాం సాధారణంగా. ఆధ్యాత్మిక జ్ఞానం అనేది అన్నిటికన్నా ఉత్తమమైనది. ఆధ్యాత్మిక భిక్ష అన్నది చాలా గొప్పది. దానినే మనం కోరుకుంటే ఎట్లా అంటే చెరువులు, తర్వాత చిన్న చిన్న కాలువలు కానీ ఏవైనా కానీ వేసవకాలం వస్తే ఏమైతే ఎండిపోతాయి బాగా. వాటన్నిటినీ మనం నీటితో నింపుకోవాలనుకోండి, ఒక్కొక్కటి నింపుకోవాలంటే ఎంత టైం పడుతుంది? అలా కాకుండా ఒక్కసారి ఒక వరద వచ్చిందనుకోండి, మొత్తం అన్నీ కూడా ఏకమైపోతాయి, అన్ని గుంటలు అన్నీ నిండిపోతాయి, మొత్తం అన్నీ ఏకమైపోతాయి. సో ఆధ్యాత్మిక జ్ఞానం అన్నటువంటిది అటువంటిది. ఆధ్యాత్మిక జ్ఞానం మనకు కలిగినప్పుడు ఇంకా అన్ని లోటుపాట్లు తీరిపోతాయి. అది మనకు అర్థం కాదు కాబట్టి మనం చిన్నవాటి గురించి అడుగుతూ ఉంటాం, దాని గురించి తాపత్రయపడుతూ ఉంటాం. సో దీనివల్ల మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది శారదా మఠం కానీ రామకృష్ణ మఠం కానీ ముఖ్యంగా ఇవి ఆధ్యాత్మిక సంస్థలు. అక్కడికి వెళ్ళి ఆధ్యాత్మికతను కోరుకుని మనం వెళ్తేనే దాని నుంచి మనం సరైన ప్రయోజనాన్ని పొందగలుగుతాం. అది మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అందువల్లనే మనం ఏం చేసామంటే ఈ శారదా సాధన పేరుతో మన యొక్క మానసికమైనటువంటి పవిత్రత కోసం మనం ప్రయత్నం చేసాం గత సంవత్సరం. ఆ ఉద్దేశంతోనే మనము ప్రారంభించాము. ఎందుకంటే కేవలం జీవించడం, మనుగడ సాగించడం అనేది ప్రతిరోజు మనం చేస్తున్న ఏదో విధంగా వస్తుంది. కానీ ఈ మానసిక పరిపక్వత, ఈ పవిత్రత అన్నది మనం అందరూ కూడా ప్రతిరోజు పాటుపడాలి. అందువల్ల 3 నెలలు మనం సాధన చేద్దామని మొదలుపెట్టాం.
3 నెలలు అయిపోగానే అందరూ కూడా ఊపిరి తీసుకున్నారు, అమ్మ అయిపోయింది, రోజుకు 1000 చేసాం మేము, లేకపోతే 1,00,000 చేసాం, 2 లక్షలు చేసామని చాలా అయిపోయింది, ఇంకా అమ్మాయి అనుకున్నారు అందరూ. కానీ అలా అమ్మాయి అనుకోకూడదు. మనం చివర చనిపోయే వరకు మనం ఏం చేస్తాం? భోజనం తింటూనే ఉంటాం. నోటితో తినలేకపోతే ఏం చేస్తాం? రైస్ ట్యూబ్స్తో ఎక్కిస్తూ ఉంటాం. అంటే ఈ శరీరాన్ని మనం చివరి వరకు కాపాడుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనసు విషయంలో అది మాత్రం మనం చెయ్యం. అందుకనే మనకు ప్రీతి ఉండదు, చెయ్యాలి, దీని గురించి సాధన చెయ్యాలి అని చెప్పేసి ఏదో మొక్కుబడి కోసం మళ్ళీ ఎప్పుడు మాతో ఆ సంకల్పం చేయిస్తారు, మేము అన్నీ అయిపోయింది మాకు 3 నెలల్లో. చాలామంది అడిగారు మమ్మల్ని, తొందరగా మొదలు పెట్టండి, ఇంత ఖాళీ వచ్చేసింది, మళ్ళీ మామూలుగానే అయిపోతున్నాం మేము అని చెప్పేసి. చేసేవారు చేస్తూనే ఉంటారు ఎప్పుడు. అయితే దానికోసం ఏంటంటే ఇది మాత్రం జీవితాంతం సాగించాలి. ఎన్ని రోజులు, 3 నెలలు 4 నెలలు కాదు, జీవితాంతం చివరి క్షణం వరకు కూడా ఈ నామజపం కానివ్వండి, ఏదైనా కానివ్వండి సాగించాలి. సో ఆ విధమైనటువంటి దృష్టితో మనం ఇప్పుడు ఈరోజు ఈ శారదా సాధనలో ఈ రెండవ దశలోనికి మనం ఈరోజు మనం తీసుకుందాము, సంకల్పం తీసుకుందామని అనుకున్నాము. ఇది మాత్రం దీనికి అవధి లేదు, ఎప్పుడు సాగిస్తూనే ఉండాలి. అందుకని మనం ఎప్పుడు అవుతుందని ఎవరు అడగద్దు. సో దీనికి చాలా చిన్న చిన్నటువంటి ప్రాక్టీస్లు, అంటే ఇంతవరకు మనం రోజుకు 1000 చేద్దాం మినిమం అనుకున్నాము. అలాగే అమ్మ జీవితాన్ని మనం అధ్యయనం చేద్దామని అనుకున్నాము. అది కాకుండా మనము గుణాన్ని ప్రాక్టీస్ చేయాలనుకున్నాం. ఇవి అలాగే ఉంటాయి, వాటిని వదిలేయడం కాదు, మళ్ళీ మామూలుగానే అయిపోయామని అని కాదు, అది జీవితాంతం సాగిస్తూనే ఉండాలి. ఎవరు ఏ గుణాన్ని మనం ఎంచుకున్నామో దాని గురించి ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాము. ఆ 1000 జపాన్ని కూడా చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాము. అందులో మనం చేయలేకపోవచ్చు, కానీ ప్రయత్నం మాత్రం మానకూడదు. అది చేస్తూనే ఇవి కొత్తగా మనం చేయాల్సినవి ఈరోజు మన సంకల్పం తీసుకుందాము. అంటే ఇప్పుడు చాలామంది దాదాపు 1500 మంది ఉన్నారు ఈ గ్రూప్స్లో, కాబట్టి అందరినీ ఏకత్రం చేయడం అన్నది అంత సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఈరోజు సాయంకాలం 5 గంటలకి ఎవరు ఎక్కడున్నా సరే ఒక సంకల్ప పత్రాన్ని మేము గ్రూప్స్లో షేర్ చేస్తున్నాము, ఒక మెసేజ్ షేర్ చేస్తాము. అది చూసి సరిగా 5 గంటలకి అందరూ కూడా కొంచెం సైలెంట్గా 5 నిమిషాలు పడుతుంది, అది ఒకసారి చదివి మానసికంగా మన సంకల్పం మనకు మనమే తీసుకోవాలి. ఎవరో వచ్చి చేయిస్తారని ఎప్పుడు కూడా ఇంకెదురు చూస్తూ ఉంటే కష్టం అనమాట. సో మనకు మనమే సంకల్పం తీసుకొని దాన్ని నేను చేస్తాను, ప్రయత్నం చేస్తాను అంతే. ఇప్పుడు దీనివల్ల అయ్యో ఏమవుతుందో చేయకపోతే అని ఎవరు కూడా భయపడద్దు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఏ చిన్నది మనము ప్రయత్నించినా సరే దాని ఫలితం మనకు మొత్తం చిరకాలం ఉండిపోతుంది, మనకు ముక్తి లభించే వరకు మన వెనకే ఉంటుంది. అందులో ఏమైనా తప్పులు చేసినా అమ్మ దానిని క్షమిస్తారు మనకి. ఎందుకంటే ఇటువంటి దానిలో ఏ పని చేసినా దానివల్ల ప్రతిబంధకం కానీ ప్రతిరోధకం కానీ ఏది ఉండదు, దానివల్ల యాంటీగా ఏమీ జరగదనమాట. ఎప్పుడు కూడా మీరు కొంచెం చేసి పాపం 2 రోజులు చేయలేదు ఏమనుకోరమ్మ, దానివల్ల మనకు చెడు ఫలితం ఉండదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అందరూ కూడా చేసి అయ్యో చేయకపోతే ఏమైపోతుందని అసలు దీక్ష తీసుకోరు.
చేయడానికి ప్రయత్నం చేయాలి కదా. సో ప్రయత్నం చేయకపోతే ఏదో అయిపోతుందని అనుకోవద్దు. కేవలం ప్రాపంచిక కోరికల విషయంలోనే అది జరుగుతుంది. నాకు ఏదో కావాలని మీరు కోరుకుని ఇది చేస్తే, నాకు ఇది కావాలి, దీన్ని కావాలని చెప్పి నేను ఏదో కోరుకుంటున్నాను మీరు ఏదైనా చేస్తే అందులో దోషం కలిగితే తప్పకుండా దాంట్లో చెడు ఫలితాలు వస్తాయి. కానీ ఇటువంటి దాంట్లో మాత్రం మానసిక పవిత్రత కోసం ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తున్నామో అందులో ఏ చిన్నది ఎన్ని తప్పటడుగులు వేసినప్పటికీ అందులో భగవంతుడు క్షమిస్తాడు. ఇది బాగా మనసులో పెట్టుకుని మనం ఇది చేద్దాం. అయితే ఈరోజు మనం చేయాలనుకున్నది ఏంటంటే ఒక నాలుగే నాలుగు అంశాలు. మొట్టమొదటిది, ముందుగానే మనం కొంత చెప్పున్నాం దీని గురించి. ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక్కసారి భగవంతుని తలుచుకోవడం, దాన్ని ఏంటంటే 12 సార్లు, కేవలం 12 సార్లు మంత్రాన్ని జపించడం నిద్రపోయే ముందు. ఆ 12 సార్లు కూడా స్పష్టంగా, ఏదో నిద్రపోతూ సగం సగం నిద్రపోతూ కాదు, స్పష్టంగా చేయడానికి ప్రయత్నించాలి. ఇది చాలా కష్టమే అనిపిస్తుంది నిద్ర వచ్చే ముందు, ముందు కాదు, చాలా ముందు కాదు, జస్ట్ నిద్ర వచ్చే ముందు అది చేయడం అనేది. ఎందుకంటే ఈ సంస్కారం ఏదైతే ఉందో నిద్రలో కూడా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇది పెద్దలందరూ చెప్పినటువంటి చాలా చక్కటి ఆధ్యాత్మిక ప్రక్రియ. అదే సమయంలో మన యొక్క ఇష్టదైవం యొక్క రూపాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించడం, దానిని ఒక మంచి తేజోమయంగా మనం ఊహించడం అనమాట. అంతే. నిజంగా కళ్ళు మూస్తేనే కనపడగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా చాలా అదృష్టవంతులు. అట్లా కాకుండా ఉంటే అందరూ కూడా, మిగిలిన అందరూ కూడా మనం దానికోసం ప్రయత్నం చేయాలి. గట్టిగా ప్రయత్నం చేసి ఆయన పాదాలు, తర్వాత ఆయన యొక్క శరీరం అన్నీ కూడా మనం ప్రయత్నం చేసి మనం దాన్ని మననం చేసుకోవాలి నిద్రపోయే ముందు. ఇక తర్వాత కూడా అంతే, మెలకువ రాగానే మొదటి ఆలోచన ఏమొస్తుంది? మొదటి ఆలోచన ఈ మంత్రం రావాలి. అలా నిజంగా వస్తే కనుక మీరు చాలా ముందుకు వెళ్ళినట్టే అనమాట. ఎందుకంటే నిద్ర మన వశంలో ఉండదు కదా, మన మైండ్ ఎలా ఉందో అది నడిపిస్తూ ఉంటుంది లోపల, సబ్కాన్షియస్గా ఉన్నటువంటి మైండ్. అందువల్ల మనకు నిజంగా ఉదయం లేవగానే భగవంతుని స్మరిస్తున్నామంటే మనం ముందుకు వెళ్ళినట్లు అనమాట. అందువల్ల ఒకవేళ స్మరించలేకపోతున్నాం అనుకోండి, రోజు ఉండే సమస్యలే ముందు వస్తాయి మనకి. స్మరించలేకపోతే మనం ప్రయత్నం చేయాలి. అందువల్ల 12 సార్లు రోజుకి, అదే నిద్ర అయిపోయిన తర్వాత 12 సార్లు మళ్ళీ ఇలాగే. అంటే 12 సార్లు ఎలాగంటే చాలా సచేతనంగా చేయాలి. సచేతనంగా అంటే ప్రతి అక్షరాన్ని మీరు వినగలగాలి చక్కగా. ఆ శబ్దం ఏదైతే ఉందో లోపల మొత్తం మీ యొక్క శరీరం అంతా కూడా ఒక ప్రకంపనలాగా రావాలి. ఆ విధంగా ప్రయత్నం చేయాలి. చేస్తే దానివల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. అదేవిధంగా అదే సమయంలో మళ్ళీ ఇష్ట దైవం యొక్క రూపాన్ని మళ్ళీ ఒకసారి ఒక్క క్షణం గుర్తు తెచ్చుకుని అప్పుడు లేచి మన కార్యక్రమాలు యథావిధంగా చేసుకోవచ్చు. సో ఇది మొదటిది, ఇష్ట మంత్రాన్ని జపించడం. రెండవది, ఈ సంకల్పంలో రెండవ భాగం ఏంటంటే ఇష్ట దైవాన్ని, ఆ రూపాన్ని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవడం నిద్రకు ఉపక్రమించే ముందు, మెలకు వచ్చిన తర్వాత, ఇవి రెండు. ఇక మూడవది ఏంటంటే రోజు పనులు చేస్తూ ఉంటాం కదా, ఉదయమే మీరు వంటగదికి వెళ్తారు. వంట మొదలు పెట్టే ముందు మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకుని 3 సార్లు మంత్రజపం, ఇంకేం అవసరం లేదు. మళ్ళీ వంట అంతా ముగించుకొని మీరు వస్తారు 2 గంటల తర్వాత.
ఎంత కష్టం మీరు చేసి చూస్తే అర్థమవుతుంది ఇది. ఎందుకంటే వేరే ఆలోచనలు మునిగిపోతూ ఉంటుంది, మనం మర్చిపోతూ ఉన్నాం. అదొక్కటే. ఇది ప్రతిరోజు కూడా పెద్ద పెద్ద పనులు, మధ్యాహ్నం మళ్ళీ ఏదో మీరు వడ్డం చేస్తారు, అందరికీ వడ్డిస్తారు, చేసే ముందు ఒక 3 సార్లు, అయిపోయిన తర్వాత 3 సార్లు, ఈ విధంగా ముందు ముందు పెద్ద పెద్ద పనులకి మనం దీన్ని చేసుకొని తర్వాత చిన్న చిన్న పనులకి, చిన్న చిన్న పనుల కంటే ప్రతి చిన్న పనికి మళ్ళీ ముందు ఒకసారి వెనకొకసారి అలాగ చేసుకుంటూ పోతే జీవితం అనేది నెమ్మదిగా ఆధ్యాత్మికమయం అవుతుంది. ఇది అందరు పెద్దవాళ్ళు మహాత్ములు సూచించినటువంటి సూచనలు ఇవన్నీ కూడా ఈరోజు మేము ముందు పెడుతున్నాము. అందువల్ల మనందరం కలిసి దీనికోసం మనం ప్రయత్నం చేద్దాం. ఇక నాలుగవది, ఈ సంకల్పంలో నాలుగవ భాగం ఏంటంటే మనం ఎప్పుడూ చేస్తున్నట్లుగానే శ్రీ శారదాదేవి యొక్క దివ్య జీవితాన్ని, ఆవిడ యొక్క కథామృతాన్ని మనం రోజు ఎప్పటిలాగే మనం చదువుదాము. చదివి అందులో మొన్నటిసారి ఏం చేసాం మనం అందరూ కూడా గుణాలను తీసుకున్నాం. 6 గుణాలు తీసుకొని అందులో అమ్మ ఏ విధంగా ఆ గుణాలను తన జీవితంలో ప్రదర్శించారు, ఏ విధంగా అవి మనకు మార్గదర్శనం అవుతాయనేది మనం ఆలోచించాం. అయితే ఈసారి మాత్రం మనం ఏం చేద్దామంటే ఒక 6 సమస్యలు, జీవితంలో 6 సమస్యలను తీసుకుందాం. ఈ 6 సమస్యలలో అమ్మ ఏ విధంగా ప్రతిస్పందించారు, మనం ఏ విధంగా ఉన్నాము, సో అమ్మ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అన్నది మనం చేద్దాం. ఇప్పుడు ఆ 6 సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా ఎవరైనా మన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు మనకి జీవితంలో చాలా పట్టరాని దుఃఖం వస్తుంది, తట్టుకోలేము. సో అటువంటి సమయాల్లో అమ్మ ఏం చేశారు? ఎందుకంటే అమ్మ జీవితంలో ఆదర్శం, అందులో అనుమానం లేదు. మీకు ఎవరికైనా అనుమానం ఉంటే చెప్పండి. అన్ని విషయాల్లోనూ అమ్మ ఒక ఆదర్శవంతమైన జీవితం, అటు గృహస్థం కాదు, ఇటు సన్యాసులు కాదు, ఎవరికైనా సరే అటువంటి మహిమాన్వితమైనటువంటి జీవితం. అందువల్ల ఆవిడని చూసి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇప్పుడు. ఇది అందుకనే శారదా సాధన అని పెట్టాం. సో మొట్టమొదటిది వియోగం అన్నమాట. అంటే ఎవరైనా మరణ శోకం కావచ్చు, వియోగం కావచ్చు, అది అమ్మ ఎలా ఎదుర్కొన్నారు మొదటిది. రెండవది వ్యాధి. అంత ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం బాగానే ఉంటాము, కానీ ఎప్పుడైనా కొంచెం బాగుండకపోతే మనం మనస్తత్వమే మారిపోతూ ఉంటుంది. అంటే శారీరక బాధను తట్టుకోలేక మన మనసు మారిపోతూ ఉంటుంది, మన ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. సో ఈ వ్యాధిని పాజిటివ్గా మనం ఎలాగ తట్టుకోవాలి, ఎలా అమ్మ వాటిని ఎదుర్కొన్నారు, రెండవది. ఇక మూడవది, మనం అన్నిటికీ జీవితంలో విజయం కావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రతిదానికి మనకు విజయం కావాలి, విజయవంతులం కావాలని ప్రతి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాం. కానీ మనకు పరాజయం వస్తూ ఉంటుంది, అపజయం వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి దాన్ని? ఇప్పుడు అందరూ చూడండి, వచ్చినప్పుడు ఏడుస్తాం, 4 రోజులు ఏడుస్తాం, మళ్ళీ అది కాదు గొప్పతనం. నిజంగా దానిని పడిపోయి మళ్ళీ లేవగలగాలి, అది గొప్పతనం. అదే జీవితానికి, మానవ జీవితానికి అదే శోభ అన్నమాట. సో మనం ఏ విధంగా దాన్ని ఎదుర్కోగలుగుతాం, పరాజయం. మూడవది పరాజయం. నాలుగవది అభద్రతాభావం. నాకు అన్ని డబ్బులు ఉన్నాయి బాగా, ఇంట్లో అందరూ బాగున్నారు, భర్త భార్య అందరూ కలిసిమెలిసి పిల్లలు అందరూ బాగున్నారు, బాగానే ఉంటాం. అందులో ఏదైనా ఒకటి తగ్గిందనుకోండి, డబ్బులు లేవు, నాకు డబ్బులు లేవు, బాధ, ఇన్సెక్యూరిటీ అంటారు కదా, ఒక అభద్రతా భావం. ఇది లేదు కాబట్టి నేను ఎలా ఉండగలను జీవితంలో, లేకపోతే భర్త లేకపోతే నేను ఎలా ఉండగలను జీవితంలో, అంతే అయిపోయింది అంతా.
ఈ విధంగా ఏంటంటే పిల్లలు ఏదైనా జరగచ్చు కదా. సో అభద్రతా భావం, నన్ను ఎవరు చూసుకునే వాళ్ళు లేరు, ఎలా ఏం చేస్తాం, ఈ విధంగా లోపల ఒక ఇన్సెక్యూరిటీ భావం అనేది ప్రతి వాళ్ళు ఏదో ఒక రీతిలో ఫీల్ అవుతూ ఉంటారు, ఎవరి స్థాయిలో వాళ్ళు. సో అమ్మకు ఎంత అభద్రతా భావం ఉంది, డబ్బుందా, భర్త ఉన్నారు, ఏమైనా ఆస్తులు వదిలారా, అసలు నెలకు ఏమి ఒక పైసా కూడా ఆదాయం లేదు, అటువంటి పరిస్థితుల్లో అమ్మ ఎలా ఉన్నారు? సో దీనిని మనం తెలుసుకోవాలి. ఇది నాలుగవది. ఇకపోతే ఐదవది అవమానం. మనం ఎప్పుడూ కూడా ఇది మానసికంగా ఏంటంటే ఎవరైనా మనల్ని ఏమైనా బాగా ప్రశంసిస్తే పొంగిపోతూ ఉంటాం, ప్రశంసించిన వాళ్ళంటే చాలా ఇష్టపడుతూ ఉంటాం. ఎవరైనా కొంచెం విమర్శిస్తే ఇంకా వాళ్ళంటే వాళ్ళ మొహంకు చూడం మనం. సో ఈ విధంగా ఏంటంటే విమర్శని, అవమానాన్ని జీవితంలో ఎలా తట్టుకోవాలి, వాటినే సోపానాలుగా వేసుకుని మన జీవితంలో ముందుకు ఎలా ఎదగాలి. సో ఇది ఐదవది అవమానం. ఇకపోతే ఆరవది ఒంటరితనం. ఈ ఒంటరితనం అన్నది చాలా అందరికీ ప్రాబ్లం. ఒక్కరు ఉండలేరు, ఎప్పుడు కూడా ఒక్కరు ఉండలేరు, ఎవరో ఒకరు కావాలి, ఎప్పుడు తోడు కావాలి, తోడు కావాలి, తోడు కావాలి. సో ఈ ఒంటరితనానికి ఏకాంతానికి చాలా తేడా ఉంది. ఏకాంతం అంటే మీరు ఎప్పుడు మీ లోపలే ఒక భగవంతుని శక్తి ఉంది, భగవంతుడు ఉన్నాడు, దానిని ఎప్పుడు దానిని సహాయం, దాని తోడు పెట్టుకోవడం అన్నది ఏకాంతం. అది నిజంగా ఏకాంతవాసానికి ఎవరైతే అలవాటు పడ్డారో మనుషులతో ఉండలేరు. అది లోపల ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుని భగవంతునితో ఒక అనుసంధానం పెట్టుకోవడం. అందరూ ఉన్నప్పుడు కలిసిమెలిసి ఉంటాను, లేనప్పుడు హాయిగా ఉంటాను. ఈ విధంగా ఈ ఒంటరితనాన్ని మనం ఎలా ఫేస్ చేయాలి, ఎప్పుడు ఎందుకు మనం తోడు కోసం, సైకాలజీ ఏంటిది. సో ఇవన్నీ కూడా అమ్మ జీవితంలో అన్ని సమస్యలు ఉన్నాయి, చాలా సంపూర్ణంగా ఉన్నాయి అని అమ్మ అన్నిటినీ చక్కగా ప్రశాంతంగా ఎదుర్కొన్నారు. ఎక్కడ డిప్రెస్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు, అందరినీ ప్రేమించుకుంటూ వెళ్ళారు. మనం చేస్తాం ఇవన్నీ, కానీ మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీస్ అని తగ్గిపోతూ ఉంటాయి ఈ నెగిటివ్ వచ్చే కొద్దీ కూడా. సో ఇది ఇటు పక్క ఫుల్గానే ఉంది అమ్మలో, ఏది ఏ రోజు కూడా ఎవరి మీద కోపం రాలేదు, ఏమీ రాలేదు, ఎట్లా ఉండగలిగారు అది. సో ఇటువంటి ఈ 6 లక్షణాలు మనము ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అది పాజిటివ్గా మనము ఈ గుణాన్ని కావాలనుకున్నాము, ఇప్పుడు ఏం చేద్దాం అనమాట, నెగిటివ్గా ఉండేవి ఏంటి వాటిని మనం కట్ చేసుకుంటూ రావాలి. అప్పుడు నెమ్మదిగా మనసు పవిత్రం అవుతుంది, సహజంగానే భగవంతుని పైన మన మనసు మళ్ళుతుంది. సో ఇవి 6 ఏంటనమాట: మరణ శోకం లేదా వియోగం, వ్యాధి, అపజయం, అభద్రతాభావం, అవమానం, ఒంటరితనం. సో ఇవి ఆరిటిని కూడా మనము ఇందులో ఈరోజు మీకు ఆ సంకల్పంలో ఇవన్నీ కూడా రాసున్నాయి, వీటిని మనం చేయడానికి ప్రయత్నం చేద్దాము. ఎవరైతే దీన్ని కావాలనుకుంటున్నారో, ఎవరికి బలవంతం లేదు, ఎవరైతే కావాలనుకుంటున్నారో మానసికంగా, ఎవరికో చూపించడానికి కూడా కాదు ఇది, నేను సంకల్పం తీసుకున్నాను అట్లాగా, మానసికంగా ఎవరైతే నిజంగా ఈ పరివర్తన కావాలని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఇది మీరు చదవండి సరిగ్గా 5 గంటలకి మనస్ఫూర్తిగా అమ్మని మనస్సాక్షిగా పెట్టుకొని మీరు ఇది చదవండి. చదివిన తర్వాత అందరూ మీతో పాటు చాలామంది ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు ఇది, అది గుర్తుపెట్టుకోండి.
సో మనం ఏం చేద్దామంటే ఇది చదివి అమ్మ చరణాల దగ్గర మనం ప్రార్థిద్దాం. ఈ సత్సంకల్పంలో ఆవిడ మనకు ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి, అలాగే జపాత్ సిద్ధి అన్నారు కదా, జపం ద్వారా అన్నీ సిద్ధిస్తాయన్నారు. సో ఆ జపం మన జీవితంలో అన్నిటికీ సహాయపడాలి. ఏదైనా కష్టం కలిగినప్పుడు ఆ కష్టాన్ని కడతీర్చగలగాలి, నిరాశ కలిగినప్పుడు మళ్ళీ ఆశను కల్పించగలగాలి. ఈ జపానికి అంత శక్తి ఉంది. సో జపం మీకు తోడు, మీకు ఎవ్వరు లేకపోయినా మీరు జపం చేసుకుంటూ ఉంటే ఎంతో తోడుగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. సో జీవితంలో ఏది కష్టం, ఏది లేమితనం ఉన్నప్పటికీ ఈ జపం ద్వారా దాన్ని మనకు భగవంతుడు ఇచ్చాడు, మనకు అదృష్టం కొద్దీ దీక్ష మనకి ఇచ్చారు, దానిని మనం ఉపయోగించుకొని మన జీవితంలో ముందుకు వెళ్ళగలగాలి. ఇది శారదాసాధన రెండవ దశ. సో ఈరోజు 5 గంటలకు అందరూ కూడా తప్పకుండా దీన్ని మీరు సంకల్పం తీసుకొని మనందరం కలిసి మనకు ముందుకు వెళ్దాం. అమ్మ తన ఆశీర్వాదాలు మనకు అందించాలని కోరుకుంటున్నాను. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.